బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం సాక్షి బెహన్ ద్వారా గీతలో భక్తి యోగం గురించి ఏం చెప్పారు అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాము. భక్తి మార్గంలో యోగము, ధ్యానము కూడా ఉంటూ ఉంటాయి. యోగం యొక్క సందర్భంలో అర్జునుడు వేసినటువంటి ప్రశ్నకు కృష్ణ పరమాత్మ సమాధానం ఇచ్చారు. భక్తి ధ్యానము అర్థం చేసుకోవాలి అంటే అన్నిటికంటే కూడా సర్వశ్రేష్టమైనది జ్ఞానమే అని చెప్పారు. భక్తి ఘోర అంధకారం అన్నారు. భక్తి యోగంలో ఏ పద్ధతితోటి మనము ధ్యానాన్ని నేర్చుకోవాలి అనేది మీకు తెలిసినట్లయితే చాలా గొప్ప జ్ఞానమును మీరు అర్థం చేసుకోగలుగుతారు. వ్యక్తి తన యొక్క మనసును కేవలం నా మీద లగ్నం చెయ్యండి అని గీతలో కూడా చెప్పబడింది. ఎవరైతే తమ మనసుని తన యందు లగ్నం చేస్తారో నేను వాళ్ళ గురించి ఆలోచిస్తాను. నన్ను ఎవరైతే ప్రేమిస్తారో, నాకు సమర్పణ భావంతో భజన చేస్తారో, అంటే జ్ఞాపకం చేస్తారో, ధ్యానం చేస్తారో, నా పైన పూర్తి విశ్వాసాన్ని పెట్టుకుంటారో వాళ్ళు ఉత్తమ శ్రేణికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళే భక్తి యోగం యొక్క సారమును గ్రహించిన వాళ్ళు. దీనిలో మనము కొంచెం వివరంగా కొద్దిగా తెలుసుకున్నట్లయితే, లోతుకు వెళ్ళినట్లయితే, తన మనసుని కేవలం పరమాత్మకు సమర్పణ చెయ్యాలి. ఎలాగా, ఎప్పుడు జోడించాలి అనే ప్రశ్నకు మీ అందరికీ కూడా ఆలోచన వస్తూ ఉంటుంది. స్వయం ఆలోచించండి. జ్ఞానం లేకుండా ఎవరైనా సరే మనసుని పరమాత్మ యందు లగ్నం చేయటం అనేది ఈనాటి మాయామయ జగత్తులో, ప్రపంచంలో సాధ్యమేనా? ఇప్పుడు అంతా కూడా మాయ ప్రభావమే ఉంది, హద్దులో కానీ బేహద్దులో కానీ. దివ్య ఆత్మలు కూడా ఆధ్యాత్మిక ఆత్మ అయినా కూడా ప్రపంచంలోనే ఉంటూ ఉన్నారు కనుక ఈ యొక్క ప్రపంచం యొక్క ఆత్మలాగానే వాళ్ళు కూడా కలియుగంలో మరి గృహస్థంలో ఉంటూ పురుషార్థం చేస్తున్నారు. ఏ జ్ఞాని అయినా కూడా ఒక్కోసారి పరిస్థితులు, వాతావరణం అనుసారంగా సమస్యలు ఎదుర్కొనేటప్పుడు వాళ్ళ మనసు స్థిరంగా అనేది ఉండదు. ఎందుకు ఉండదు అని అంటే ఆ సమయంలో జ్ఞానము గుర్తుకు రాదు, అసంపూర్ణంగా ఉంటుంది. ఏ వ్యక్తికైతే పరిపూర్ణ జ్ఞానము, సమర్పణ అనేది ఉండదు, ఆలోచన అనేది చింతన పరమాత్మలో లగ్నం చేయకపోతే, పూర్తిగా జ్ఞానం యొక్క అధ్యయనం చేయకపోతే, పరమాత్మ యొక్క స్వరూపాన్ని వాస్తవంగా తెలుసుకోకపోతే ఆ వ్యక్తి తన యొక్క మనసుని లగ్నం చేయలేడు. అందుకనే యథార్థంగా జ్ఞానం తెలుసుకొని భక్తి కంటే జ్ఞానం శ్రేష్టమైనది అని అన్నారు. అన్ని ఆశ్రమాల కంటే గృహస్థాశ్రమము గొప్పది అని చెప్పారు. మిమ్మల్ని మీరు ఆత్మగా అనుకొని పరమాత్మ యందు లగ్నం చేస్తే పూర్తిగా మీ యోగక్షేమాలు నేను చూస్తాను, మీ వికర్మలన్నింటినీ వినాశనం చేసి నేను పూర్తిగా మీకు పరంపదాన్ని ఇస్తాను అని చెప్పారు. అంటే నా యొక్క ప్రేమలో సమర్పణ భావంతో ఎప్పుడైతే ఉంటారో ఆ ప్రేమ ద్వారా పవర్ అనేది లభిస్తూ ఉంటుంది. తన పిల్లల గురించి తండ్రి ఆలోచించినట్లు మరి పిల్లలు కూడా తండ్రి చెప్పినట్టు వినాలి. ఇక్కడ పిల్లల పైన తండ్రికి ప్రేమ ఉంటుంది, మోహం అనేది ఉండకూడదు. మోహం ఉంటే ఇరుక్కుపోతూ ఉంటారు. అందుకని ప్రేమ ఉండాలి అన్నాడు. ఇక్కడ మన ద్వారా మనకు కూడా జ్ఞానం అనేది ప్రకాశము అని చెప్పడం జరిగింది. కాబట్టి ఏదైతే భక్తి చేస్తూ ఉన్నారో ఆలోచన అది ఎంతవరకు ఫలితంగా భక్తి చేయండి. ఎలాంటి భక్తి చేయాలి? మీరు అలాంటి భక్తి చేయండి, సమర్పణ భావంతో చేయండి. హనుమంతుడు లాంటి భక్తి ఉండాలి, ప్రహ్లాదుడు లాంటి భక్తి ఉండాలి. అలాంటి భక్తి లేకపోతే చేసిన వృధానే కాదు. అంటే స్థిరత్వం లేనిదన్నమాట. స్థిరత్వం ఎక్కడైతే ఉండదో అక్కడ అంధవిశ్వాసమే ఉంటుంది. జ్ఞానము అర్థం కాకపోతే అంధవిశ్వాసమే ఉంటుంది. స్వతంత్రత యొక్క లోపం వల్ల భక్తి అంధకారమయం అవుతుంది. వాళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు, స్వతంత్రతను కూడా మరి గ్రహించటం లేదు. ఏదైనా సరే త్యాగం చెయ్యాలి అంటే స్వతంత్రంగా వాళ్ళంతను వాళ్ళే త్యాగం చెయ్యాలి. వివేకంతో ధ్యానం చేయటం కాదు, వివేకను ఉపయోగించటము కాదు, పూర్తిగా ఆలోచించి అర్థం చేసుకొని స్వతంత్రంగా మీ అంతట మీరే త్యాగము చేస్తేనే తపస్సు చేయగలుగుతారు. అదే ఆత్మిక వికాసానికి ముందుకు తీసుకొని వెళ్తుంది, ఆధారము అవుతుంది. లేకపోతే ఆత్మ జాగృతికి వికాసానికి బాధ కలిగిస్తూ ఉంటుంది. అందుకనే చూడండి, వైరాగ్యం కూడా శ్మశాన వైరాగ్యంలాగా ఉండకూడదు, పురాణ వైరాగ్యంలాగా ఉండదు. ఆత్మ జ్ఞానం తోటి ఉండాలి. ఆత్మ జ్ఞానం లేకుండా మానసిక జడత్వాన్ని పెంచుకుంటూ ఉంటూ ఉంటే కేవలం స్వతంత్రత, కేవలం భక్తి యోగంలో నే కాకుండా, కేవలం భక్తే అని కాకుండా భక్తి యోగము అనేది ఉండాలి. మీ లోపల కేవలం భగవంతుడి పైన ప్రేమ అనేది ఉండాలి అని నేను చెప్తూ ఉన్నాను. అర్థం చేసుకోండి, కేవలం అంధవిశ్వాసంతో చేయకూడదు. రిచువేషన్ చూసుకుంటూ ఉండాలి. మనము పరమాత్మ ఏ చెప్తూ ఉన్నారో అది అర్థం చేసుకొని చెయ్యాలి. వ్రతం పెడుతూ ఉంటారు, ఉపవాసం చేస్తూ ఉంటారు. అయితే దీని యొక్క అర్థం తెలుసుకుంటూ ఉన్నారా? అందుకనే బాపూజీ జ్ఞాన మార్గంలో సదా చెప్తూ ఉంటారు, భక్తికి ఫలితమే జ్ఞానము, జ్ఞానం ఫలితం భగవంతుడు పరమాత్మ లభిస్తాడు అని. భక్తిని అర్థం చేసుకోవాలి, ఎలాంటి భక్తి అని సదా చెప్తూనే ఉంటారు. ఇక్కడ మరి బయట అజ్ఞాన అంధకారంగానే ఉన్నది. ఎందుకంటే ఇది చేస్తే అది లభిస్తుందేమో, అక్కడికి వెళ్తే అది వస్తుందేమో అని బుద్ధిని జడంగానే నడిపిస్తూ ఉంటూ ఉంటారు. మనసుని జోడించాలి, కానీ ఆత్మ జ్ఞానము ఆత్మస్వరూపం యొక్క అనుభూతి లేకుండా చేస్తూ ఉంటారు. స్వచింతన లేనటువంటిది ప్రభు చింతన ఎలా చేస్తారు? స్వస్వరూపాన్ని అర్థం చేసుకోకుండా ధారణ చేయకుండా ఉంటే స్వస్వరూపంతో జోడించటం కూడా కష్టమే. స్వస్వరూపంతో జోడించకపోతే పరమాత్మ మరి పవర్ ఎలా ఇస్తారు? స్వస్వరూపంతో పరమాత్మను స్వరూపంతో జోడించాలి. ఇది కరెక్ట్ యోగంలో. యోగం యొక్క అర్థము అంటే కనెక్షన్, జోడించటం, కలుసుకోవటం. భక్తి అర్థం అంటే దివ్య ప్రేమే, బ్రహ్మతో పాటు ప్రేమ.
మరి పరమసత్తా శక్తితోటి ప్రేమ. భక్తి అంటే తప్పు అని మేమంటం లేదు. ధ్యానంతో కూడిన భక్తి లేకపోతే ప్రాప్తి అనేది లభించదు. కాబట్టి మనము దీని గురించి చైతన్యాన్ని ఇస్తూ ఉన్నాం. జ్ఞానమే భక్తి. కాబట్టి కోరికలు లేకుండా నిస్వార్థ భావంతో చైతన్య స్థితితోటి చెయ్యాలి. జ్ఞానమే భక్తి, భక్తి యోగము. భక్తి అంటే అదే. అంటే చాలామంది ఆలోచన చేస్తూ ఉంటారు, చైతన్యము జ్ఞానమే భక్తి యోగము అని. పరమ చైతన్యం యొక్క అనుభవము, పరమ చైతన్యం యొక్క అనుభూతి ఆంతరికంగా ఉంటుంది. ఈ యొక్క విషయాన్ని మనము ఆలోచించుకోవాలి. ప్రపంచం ద్వారా ఇవ్వబడినటువంటి గుర్తింపు విస్మరణ, మర్చిపోవటం, పరమ చైతన్యము యొక్క అంతర్హీనంగా ఉంటూ సర్వవ్యాపకమైన ప్రేమతో పరమాత్మని కలుసుకొని సాక్షాత్కారం ప్రకారం ప్రతి క్షణం అనుభవం చేసుకోవాలి. వాస్తవిక భక్తి యోగము చాలా గొప్పది. జ్ఞానం యొక్క విషయంతో భక్తి యోగం అనేది ఉండాలి. ఈ యొక్క లైన్ని మనము ఎప్పుడైతే హఠంతో కాకుండా ప్రేమగా చెయ్యాలి. జ్ఞానం యొక్క ప్రకాశంలోకి వెళ్ళినట్లయితే హృదయం వికసిస్తుంది, మీ లోపల ఆత్మ చైతన్యం వికసిస్తుంది. అందుకని పూర్తిగా చైతన్యంతో కూడిన జ్ఞానమే ఉండాలి. భక్తి యోగము పరమ చైతన్యం యొక్క అనుభవం ఉండాలి. ఇది కాకుండా ఇంకేమి చేసినా కూడా ప్రాప్తి ఉండదు. అన్నిటికంటే నేను వేరుగా ఉన్నాను అని స్వతంత్రంగా పూర్తిగా అతీతంగా ఉండి మిమ్మల్ని మీరు మర్చిపోతే పరమాత్మను గుర్తించగలుగుతూ ఉంటారు. ఎటువంటి సాకులు లేకుండా పూర్తిగా పరమాత్మ యందు అనన్యమైన భక్తి, అనన్యమైనటువంటి చింతన ఉండాలి. ఈ ప్రపంచంలో అన్ని కర్మల యొక్క రిస్తాలే, సంబంధాలే, అన్ని శరీరానికి సంబంధించిన రిస్తాలే, సంబంధాలే. అందుకని దేహము దేహ సంబంధీకుల్ని మర్చిపోయి మిమ్మల్ని మీరు ఆత్మగా అనుకొని పరమాత్మ తండ్రి నన్ను జ్ఞాపం చేయండి అన్నారు అంటే, ఎప్పుడైతే ప్రపంచంలోనన్నింటినీ మర్చిపోతారో అప్పుడే పరమాత్మ దగ్గరికి చేరుకోగలుగుతూ ఉంటారు. మనము ఏదైతే ఈ యొక్క శరీరాన్ని, ముఖాన్ని తీసుకొని తిరుగుతూ ఉన్నామో దీన్ని మర్చిపోవటము, మనం పరమ చైతన్యాన్ని జాగృతి చేసుకోవటము.
పూర్తిగా అంతర్లీనమైనటువంటి సమర్పణ భావంతో ప్రేమ ఉండాలి, సాక్షాత్కారము ఉండాలి. ఫస్ట్ మన సాక్షాత్కారంతో ఆత్మస్వరూప స్వసాక్షాత్కారంతో పరమాత్మను పొందగలుగుతాం. ప్రతి క్షణం ఇది అనుభవం చేసుకుంటూ వాస్తవంలో భక్తి యోగము పరమాత్మతోటి కనెక్షన్ కలిపేది, అనుభూతి పొందేది, ఈ యొక్క రూపాన్ని అనుభూతిని స్వస్వరూపాన్ని అనుభూతిని కలిగించేది. పరం ప్రకాశంతో జ్ఞానం యొక్క ప్రకాశము ఎప్పుడైతే మీ చైతన్యంలో ఉంటుందో ఆ యొక్క స్టేజ్కి చేరుకోగలుగుతూ ఉంటారు. దివ్య సాక్షాత్కారం పొందగలుగుతారు. ఆత్మ జ్ఞానంతో ఆత్మ అనుభూతిని పొందగలుగుతూ ఉంటారు. ఆత్మభావంతో వచ్చినట్లయితే సాక్షి భావన వచ్చేస్తూ ఉంటుంది. ఎంతవరకు అయితే మీ ఎడల సాక్షి భావన మీకు అనుభూతి కాదు, వాస్తవంగా పరమాత్మను పొందను లేదు.